శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ వాసుదేవానంద సరస్వతి సద్గురు చరిత్ర 39వ అధ్యాయం. శ్రీపాద అప్పయ్య శాస్త్రి చెల్లెలు. కోగూరు అనగా కోవూరు గ్రామములో శ్రీపాద అప్పయ్య శాస్త్రి తోబుట్టువు అప్పుడప్పుడు స్మృతి తప్పి పడిపోవుచుండెడిది. వైద్యులది వాత వికారమని నిదానము చేసి ఎన్నియో మందులు వాడిరి, కానీ లాభం లేకపోయెను. చివరికి ఆమెను మహారాజ్ దగ్గరకు తీసుకుని వచ్చిరి. మహారాజ్ ఆమెను చూడగానే, ఈమెను పిశాచము బాధించుచున్నది, అందుకని మీరెన్ని మందులు వాడినను గుణము కనిపించలేదు అని చెప్పిరి. అప్పుడు ఆ శాస్త్రి, పిశాచములున్నవని నేను నమ్ముదును, కానీ అవి మనుషుల్ని పట్టుకొని బాధ పెట్టుట అనుటలో నాకు నమ్మకం లేదని మహారాజుతో పలికెను. సత్యాసత్యములు మీరిప్పుడు ప్రత్యక్షముగానే చూచెదరని మహారాజు పలికి ఒక ఇటుక రాతిపై మంత్రం రాసి, దీనిని రోజునకు 21 పర్యాయములు జపించుడు. ఈ ఇటుక రాయి ముందు ధూపము వేయుచుండు. 21 దినములు గడవగనే పిశాచము మీతో మాట్లాడగలదని ఆ ఇటుక రాయిని ఆయనకిచ్చిరి. ఆ విధముగా శాస్త్రి 21 రోజులు చేసెను. ఆ పిశాచము ఆ స్త్రీని ఆవేశించి పిశాచయోని ప్రాప్తించిన విధము, తాను ఆ స్త్రీని పీడించుటకు గల కారణము సవిస్తరముగా వివరించి, ఈమెను వదిలిపెట్టిపోవుటకు నాకిష్టం లేకున్నను మహారాజ్ మంత్రప్రయోగము సహించలేకపోవలసి వచ్చింది. నాకు ఉత్తమగతి ప్రాప్తించుటకేదైనను పుణ్యకార్యము చేయుడని ప్రార్థించెను. ఆ పిశాచం చెప్పినట్లు మహారాజ్ ఆజ్ఞానుసారం అప్పయ్య శాస్త్రి కొన్ని సత్కర్మలు ఆచరించగానే ఆ పిశాచము ఆ స్త్రీని వదిలిపోయెను. ఆ అనుభవం వలన అప్పయ్య శాస్త్రికి పిశాచములు మనుజులను బాధించువన్న సత్యము తెలిసి వచ్చెను. బెజవాడ చేరుట. కోగూరులో మహారాజు నివసించుచున్న సమయములో సీతారాంబువ వారిని వెదుకుకొనుచు అచ్చటకు వచ్చెను. హరిహరులు తనను సన్యాసము తీసుకొనుమని చెప్పినట్లు దృష్టాంతమయ్యెనని ఆయన బ్రహ్మానంద సరస్వతి ద్వారా మహారాజుకు తెలియజేసెను. అప్పుడు మహారాజ్ ఉద్ధరేదాత్మనాత్మానం అను భగవద్గీత శ్లోకం చదివి, ఇది సీతారాంబువాకు చెప్పుడు అని బ్రహ్మానంద సరస్వతితో చెప్పిరి. ఆ విషయం విని సీతారాంబువా మహారాజ్ తనకిక సన్యాసమియ్యరని నిరాశ చెందెను. ఆ తరువాత ఫాల్గుణ పౌర్ణమి నాడు కృష్ణా తీరమందు ఒక ప్రదేశమున మహారాజు క్షౌరము చేయించుకుని బెజవాడ చేరిరి. మంధనిలోని సంఘటన. వందల కొలది జనులు వచ్చుచుండుటచే మహారాజ్ విసుగు చెంది నిర్జన ప్రాంతమైన అరణ్య మార్గముల వెంబడి ప్రయాణం చేయుచు వైశాఖ మాసారంభములో గోదావరి తీరమునందు గల మంధని కాళేశ్వరము వచ్చి చేరుకొనిరి. కృష్ణా జిల్లాలో మరి ఒక మంతెన ఉన్నది. ఇది ఆ గ్రామము కాదనుటకు గాను కాళేశ్వరము దగ్గర గల మంధని అని తెలియవచ్చుటకై మంధని కాళేశ్వరమని ఆ గ్రామం పేర్కొనబడినది. ఈ మంధని కరీంనగర్ జిల్లాలో కాళేశ్వరమునకు దగ్గర ఉన్నది.
ఈ సద్గురు చరిత్రను అనువదించుటకు మంధనిలోనే ఈ అనువాదకునకు మహారాజు శుభాశీస్సులు లభించి అచ్చటనే అనువాదము పూర్తి చేయుట జరిగినది. మంధని చాలా పురాతనమైన గ్రామం. దానిని మంత్రపురి, మంత్రకూటము, మంధెన్న, మంధెన, మంధని అని బహురీతులుగా జనులు వ్యవహరించుచున్నారు. ఇది గౌతమి మహర్షి నిలయమని పురాణగాథ. ఊరికి 2 కిలోమీటర్ల దూరమున గోదావరి నది ఉన్నది. ఆ నదీ తీరమున గౌతమేశ్వరుని ఆలయము గలదు. వైదిక నిష్ఠాగరిష్ఠులకు, మంత్రవేత్తలకు, శాస్త్ర కోవిదులకు అది ఒకప్పుడు నిలయమై నేడు వేదకాలము నాటి ముత్తైదువు వలె కనిపించును. శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారి చరిత్రను అనువదించుటకు ఆ గ్రామస్థులైన బ్రహ్మశ్రీ జలవంచ రామకృష్ణయ్య గారు, బ్రహ్మశ్రీ రాధారపు రాధాకృష్ణయ్య గారు ఈ అనువాదకునకు తోడ్పడిరి. ఈ గ్రంథానువాదంలో ఇంత సహకారం అందించిన వారి అర్హత ఎట్టిదో ఈ గ్రంథ ప్రారంభమున చెప్పబడినది. మంధనికి మహారాజు వచ్చిన వార్తా విశేషములు కొన్ని గ్రామ వృద్ధుల నుండి సేకరించబడినవి. స్థానిక అడ్వకేట్ వయోవృద్ధులు శ్రీ సువర్ణ రాజేశ్వరరావు గారు చెప్పిన విషయం. నా చిన్నతనంలో శ్రీ వాసుదేవానంద సరస్వతి మహారాజ్ ఈ గ్రామం వచ్చిరి. ఈ ఊరిలో వారెచ్చటను మకాము చేయలేదు. ఒక్క అవధానులు నరసింహ సోమయాజుల గారింటనే భిక్ష తీసుకొనిరి. ఆ సమయమున వారి ఇంటి ముందు మేము ఆటలాడుకొనుచున్నాము. మహారాజు ఇచ్చట నుండి ఉదయము బయలుదేరి కాళేశ్వరము పోయిరి. తమ వెంబడి ఎవరినీ రానీయలేదు. కొంతమంది ఆ తర్వాత కాళేశ్వరం పోయి అచ్చటి పూజారులను మహారాజు విషయమై ప్రశ్నించగా ఆ పూజారులు మహారాజు ఉదయమే ఆలయంలోనికి వచ్చి దేవుని సందర్శించుకుని కాశీకి వెళ్ళిరని చెప్పిరి. ఆ వేళ ఉదయమే మంధని నుండి బయలుదేరిన మహారాజ్ 50-60 మైళ్ళ దూరంలోనున్న కాళేశ్వరము కాలినడకన గంటా గంటన్నర కాలంలో చేరుకొనుట విని వారందరూ ఆశ్చర్యపోయిరి. ఇది మహారాజు సిద్ధపురుషుడంటకు నిదర్శనం. మంధనిలోని మహారాజ్ ఎవరికినీ ఉపదేశం చేసినట్లు జ్ఞాపకం లేదు. మంధని గ్రామవాసి అయిన శ్రీ గట్టు లక్ష్మణ మహారాజు ఖ్యాతి విని వారి దగ్గర ఉపదేశం పొందవలెనన్న కోరికతో వారి కొరకు నెల రోజులు తిరిగి తిరిగి తుదకు గరుడేశ్వర్లో మహారాజు దర్శనం చేసుకుని అనుగ్రహ లాభం పొందెను. ఆయనతో పాటు శ్రీ నచ్చిగారి లింగన్న కూడా పోయి మహారాజ్ దగ్గర ఉపదేశ భాగ్యము పొంది మంధని తిరుగు చేరుకొనెను. శ్రీ గట్టు లక్ష్మణ 1942వ సంవత్సరంలో శ్రావణ శుద్ధ పౌర్ణమి నాడు కాలధర్మము చెందెను. శ్రీ జలవంచ రామకృష్ణయ్య గారు మంధనికి మహారాజు వచ్చిన విషయము తమకు తెలియవచ్చినది ఈ విధంగా చెప్పిరి. మహారాజ్ అవధానులు నరసింహ సోమయాజుల గారింటికి వచ్చినట్లు ఇచ్చటి వారు చెప్పుకొందురు. శ్రీ నరసింహశాస్త్రి గారు సోమయాగము చేసి సోమయాజులైరి. వారు వైదిక నిష్ఠాగరిష్ఠులు.
6 నెలల పాటు వారు 1,00,000 మందికి అన్నదానం చేసిరి. అతిథి అభ్యాగతుల సేవ వారికి ఎంతయో ఇష్టం. వారి స్వగృహమునకు మహారాజు వేంచేసినట్లు వృద్ధులు చెప్పుదురు. వారింటిలో జలభిక్ష మాత్రమే మహారాజు స్వీకరించినట్లు స్థానికులు చెప్పుకొందురు. మంథనిలో మహారాజు ఎవ్వరికినీ ఉపదేశములు చేయలేదు. కాళేశ్వరము మహారాజు పోయినారో లేదో తెలియదు. కానీ మంథని నుండి గంగ దిశగా అనగా గోదావరి వైపు పడమరగా మహారాజు బయలుదేరగా ఊరిలోని ఘనాపాటీలు వెంబడించిరి. అప్పుడు మహారాజు కోపముతో హూంకరించి వారినందరినీ వెనుకకు పొమ్మని ఆజ్ఞాపించిరి. అందరికీ భయం వేసి రోమములు నిక్కబొడిచెను. వెంటనే అందరూ వెనుకకు తిరిగి కొంత దూరం పోయి మరలి చూడగా మహారాజు వారికి కనిపించలేదు. ఎటుగా మహారాజు పోయిరో తెలియరాలేదు. మంథనిలో కూడా పూర్వం మాదిరిగానే నీవు ఉత్తర దిశకు పోవలేనుని దత్తప్రభువు ఆజ్ఞ అయ్యెను. కానీ ఆ ప్రదేశము జనుల సందడి లేక ప్రశాంతంగా ఉండుట చూచి అచ్చటనే చాతుర్మాస్యం చేయవలయునన్న ఆలోచనతో మహారాజు ఉండిరి. కానీ దత్తప్రభువు నీ చాతుర్మాస్యాలకింకనూ చాలా కాలమున్నది, ఇక్కడ ఉండవద్దు, ముందుకు నడవమని చెప్పెను. ముందుకు పోయిన జనుల తాకిడి ఎక్కువగా ఉండును కాబట్టి ఇక్కడే ఎక్కడైనను అనువగు తావు చూచుకొని అడవిలోనే చాతుర్మాస్యం చేయుట మంచిదని వారు నిశ్చయించుకొనిరి. వారట్లు నిశ్చయించుకొనగానే మరలా దత్తప్రభువు, ఇది అరణ్యం, ఇటువంటి చోట చాతుర్మాసములు చేయుట శ్రేయస్కరం కాదు, ముందుకు సాగుమని దృష్టాంతపూర్వకంగా తెలిపెను. ఈ ప్రకారం ఎన్నియో పర్యాయములు దత్తప్రభువు చెప్పినను వినక మహారాజ్ అడవిలోనే ఉండిరి. అది చూచి ఇక లాభం లేదని దత్తప్రభువు ఒక ముసల్మాన్ వేషముతో గుర్రంపై నెక్కి వచ్చి చేతి కొరడా ఝుళిపించుచు, ఇచ్చటెందుకున్నావు, వెంటనే లేచిపోమ్ము, ఇచ్చట నుండి కదలకపోయినచో శిక్షించవలసి వచ్చును, వెంటనే పోదువా లేదా అని ఉగ్రమూర్తి అయి పలికెను. ఆయన ఆవేశము చూచి మహారాజ్ తవ కోపావందు రుద్ర తవ చాపావందు భద్ర అను పదములతో దత్తప్రభువును స్తుతించిరి. వెంటనే దత్తప్రభువు కోపం శాంతించెను, ప్రసన్నుడయ్యెను. అప్పుడు మహారాజు ఆయనకు నమస్కారం చేసి మీ ఆజ్ఞానుసారం ముందుకు సాగుదునని చెప్పిరి. ఆ మాట వినిన తోడనే దత్తప్రభువు సంతృప్తిపడి అదృశ్యమయ్యెను. ఈ తీరుగానే పూర్వం ఒకసారి మహారాజు దత్తప్రభువుల మధ్య కొంత ప్రసంగం జరిగెను. అప్పుడు మహారాజును దక్షిణ దిశగా పొమ్మని ఆయన ఆజ్ఞాపించిరి. ఆ దిశగా పోవటుకు ఇచ్చగించక దత్తప్రభువు ఆజ్ఞను వారు పెడచెవిన పెట్టిరి. అప్పుడు వారి చెవులు దిమ్మెక్కి గుయ్యమని ఒక ధ్వని వినిపించుచూ కొంత బాధ పెట్టెను. మహారాజు మనస్సు మార్చుకుని దక్షిణ దిశగా పయనించుటకు నిశ్చయించినంతనే ఆ ధ్వని ఆగిపోయెను. మూడిండ్ల భిక్ష. దారిలో మహారాజు ఒక గ్రామంలో భిక్ష చేయదలచెను. కానీ ఆ గ్రామంలో బ్రాహ్మణుని ఇల్లు ఒక్కటే ఉండినని తెలియవచ్చెను. మహారాజునకు మూడిండ్లలో భిక్ష చేయుట నియమం కాబట్టి భిక్ష చేయరాదని తలచుచుండిరి. అంతలో ఒక ఇంటిలో నుండి ఒక స్త్రీ మహారాజు దగ్గరకు వచ్చి, స్వామి, ఇచ్చట మూడిండ్లున్నవి, ఆ మూడిండ్లలో నేను వంట చేసేదను, మీరు దయచేసి భిక్ష తీసుకొనవలెనని ప్రార్థించెను. ఆమె చెప్పిన ప్రకారం మహారాజ్ ఆ మూడిండ్ల నుండి భిక్ష తీసుకొనిరి. ఆ స్త్రీ తన అభిమతం తీరినందుకు సంతోషపడెను.
ఒక బ్రాహ్మణ స్త్రీ. మంధనీ కాళేశ్వరం నుండి మహారాజు బయలుదేరి నాగభీర్ తలోది వెళ్ళిరి. అచ్చట అనుష్ఠానములు నిర్వర్తించి ఒక మేడి చెట్టు క్రింద కూర్చుండి ఉండిరి. అప్పుడు ఒక బ్రాహ్మణ స్త్రీ వారి దగ్గరకు వచ్చి, ఇచ్చట బాలాజీ దేవాలయంలో మూర్తి స్థాపన చేయవలెననుకొంచున్నాను, ఆ కార్యం పూర్తి అగునా కాదా అని ప్రశ్నించెను. ఆ మాట విని మహారాజ్, నీ కొడుకు గంజాయి వ్యసనం విడిచిపెట్టినచో ఆ కార్యం నెరవేరగలదని చెప్పిరి. ఆ బ్రాహ్మణ స్త్రీ తన ఇంటికి తిరిగిపోయి మహారాజు చెప్పిన విషయం తన కుమారునికి చెప్పి గంజాయి వ్యసనం విడువమని హితవు చెప్పెను. ఆ హితవచనం చెవిసోకగానే అతడు ఆహివలే బుస్సున లేచి, నా ఇష్టం వచ్చినట్లు నేను చేసుకుందును, వలదనుటకు ఆ మహారాజెవ్వరు? ఇటువంటి మాటలు ఇక ముందెన్నడను నా ముందు తేవద్దు, ఆరు నూరైనను గంజాయి మాననని పలికెను. ఆ తల్లి దీనవదనంతో మహారాజ్ దగ్గరకు పోయి జరిగినదంతయు చెప్పెను. అప్పుడు మహారాజ్, చూచితివి గదా, నీ కోరిక నెరవేరదని పలికిరి. చివరకు మహారాజ్ చెప్పినట్లే మూర్తి ప్రతిష్ఠ ఆగిపోయెను. పావణి చేరుట. ఆయూరిలో భాగవతవార్ అనునతనికి తల్లికి బ్రహ్మగ్రహ పీడ ఉండెడిది. ఆ విషయం అతడు మహారాజ్ దగ్గరకు వచ్చి విన్నవించెను. ప్రయత్నించినచో కొంత తగ్గవచ్చును, కానీ పూర్తిగా పీడ పరిహారం కాదు అని మహారాజ్ చెప్పి ఆమెకు ఒక మంత్రం రాసిచ్చి జపం చేయమని చెప్పిరి. ఆమె అట్లు చేయగా కొంత బాధ తగ్గెను. మహారాజ్ ఆ ప్రకారం మంధనీ కాళేశ్వరం నుండి ప్రయాణం చేయుచు క్రమక్రమముగా జ్యేష్ఠమాసాంతమునకు వేణి గంగాతీరమునందుగల పావణి అను గ్రామం చేరిరి. మొదట ఆ ఊరిలోని వారు మహారాజు విషయం గ్రహించలేక ఊరిలో ఉండనీయలేదు. అప్పుడు వారు విఠల్ మందిరంలో మకాం చేసిరి. మహారాజు అచ్చటికి వచ్చిన విషయం తెలిసి గాండాబువా కూడా ఆ గ్రామమునకు వచ్చి మురళీధర మందిరంలో ఉండెను. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. ఓం శాంతి శాంతి శాంతి. 39వ అధ్యాయం సమాప్తం. ఓం శ్రీ వాసుదేవానంద సరస్వతి సద్గురు చరిత్ర 40వ అధ్యాయం. 19వ చాతుర్మాస దీక్ష పావణి, శక సంవత్సరం 1831. వేణి గంగా స్తోత్ర రచన. శక సంవత్సరం 1831లో మహారాజ్ చాతుర్మాస్యం పావణిలో జరుపవలెనని నిశ్చయించుకుని వ్యాసపూజ చేసిరి. మొదట వారి యోగ్యత నచ్చటి జనులు గుర్తించనందున మహారాజుకు కొంత కష్టమయ్యెను. మదోన్మత్తులై అచ్చటి వారు మహారాజును పరిహసించుచు నిందించుచుండిరి. మహారాజుకు అచ్చట భిక్ష దొరకుటే కష్టంగా ఉండెను. ఆ బాధలన్నింటినీ వారు శాంతంగా సహనముతో ఓర్చుకుని ఉండిరి. పావణి అనిడి పేరు పురాణ గ్రంథములలో పద్మావతీపురి అని పేర్కొనబడినది. ఆ గ్రామం ప్రక్కనే వేణీగంగా అను నది ఒకటి కలదు. మహారాజ్ ఆ నదిపై స్తోత్రములు వ్రాసిరి. అవి స్తోత్ర సంగ్రహములో చేర్చబడినవి. లోకుల కనువిప్పు. చాతుర్మాస వేళయందు మహారాజు అచ్చట 2 నెలలుండిరి. దూర దూరముల నుండి మహారాజు దర్శనార్థం జనులు వచ్చుచుండిరి. క్రమముగా ఆ గ్రామంలోని వారికి మహారాజు యోగ్యత తెలిసి వచ్చెను. వారును మనసు మార్చుకుని మహారాజు దగ్గరకు పోవుట మొదలుపెట్టిరి.
అందరి భోజనముల వ్యవస్థ సీతారాంబువాకు మహారాజ్ అప్పగించిరి. నిత్యము బ్రాహ్మణ సమారాధన జరుగుచుండెను. ధర్మబాహ్యులైన వారిని సహపంక్తి భోజనములో కూర్చుండనిచ్చెడివారు కాదు. వర్ణాశ్రమ ధర్మములు పాటించని వారికి మహారాజు దర్శనం లభించెడిది కాదు. మహారాజు దర్శనార్థం దూర ప్రాంతముల నుండి వచ్చుచున్న భక్త సమూహములను చూచి పావని ప్రజలు కండ్లు తెరిచిరి. మహారాజు దగ్గరకు పోయి తమ అజ్ఞానమును మన్నించుడని ప్రార్థించిరి. వారందరూ మహారాజు ఎడ అత్యంత గౌరవాభిమానములు గలవారై ముఖ్య భక్తులైరి. దత్తప్రభు వాగ్దానం. ఇతర గ్రామాల నుండి వేల కొలది మంది పావనికి వచ్చుచుండిరి. ఆ సమయమున పావని చుట్టుప్రక్కల గల గ్రామములలో ప్లేగు వ్యాధి వ్యాపించెను. అది అంటుజాడ్యమగుటచే తమ గ్రామంలో కూడా వ్యాపించునేమోయని పావని ప్రజలు భయపడుచుండిరి. అంతలో గాండాబువాయుండెడి మురళీధర మందిరంలో ఒక ఎలుక చచ్చి పైనుండి పడినని మహారాజుకు తెలియవచ్చెను. వెంటనే మహారాజు దత్తప్రభువుని ఇట్లు ప్రార్థించిరి. ప్రభు, మీ ఆజ్ఞానుసారం ఇచ్చట చాతుర్మాస్యలు ఆరంభించితిని. అందుచేత ఇచ్చట బాలగోపాలురు కూడియుండిరి. వారిలో నెవరు మరణించినను నాకు అపఖ్యాతి వచ్చును. చాతుర్మాస్యాలు పూర్తి కాకుండగానే నన్నిప్పుడు బయలుదేరమందురా చెప్పుడు. మహారాజ్ మాటలు విని దత్తప్రభు, నీ చాతుర్మాస్యమగునంత వరకు ఎవ్వరికి నీ ఎట్టి భయమూ ఉండదు. కనుక మీరు చాతుర్మాస్యాలు విడిచిపోనక్కర్లేదు అనెను. మహారాజు దత్తప్రభువు చెప్పిన విషయం జనులందరికీ తెలియపరిచిరి. అప్పుడు అందరూ నిర్భయంగా ఊపిరి పీల్చుకొనిరి. భట్జీల ఇండ్లలో భిక్ష. మహారాజ్ దగ్గరకు వచ్చి వారి భోజన వసతులు నానా దిశపుత్రే, విఠల్రావు కాళీకర్ మున్నగు వారు చూచుచుండిరి. మహారాజ్ పావని వచ్చినప్పుడు మొదట వైద్యనాథ దేవాలయంలో 3 రోజులుండిరి. తరువాత దిశపుత్రే యొక్క విఠల్ మందిరంలో ఉండుటకై పోయిరి. మొదటి రోజు నాయకుల ఇంటిలో భిక్ష తీసుకొనిరి. వారు గుజరాతీలని తెలియగనే ఆ భిక్షనట్లే ఉంచిరి. మరునాడు ఏదో కారణమున ఉపవాసం ఉండిరి. మూడవ దినము భట్జీల ఇండ్లకు భిక్షకు పోయినప్పుడు మహారాజు యోగ్యతను గురించి వారు ప్రశ్నించడం మొదలుపెట్టిరి. అప్పుడు మహారాజ్, ఇంటికి వచ్చిన అతిథికి భిక్ష పెట్టుటయే గృహస్థ ధర్మం, అంతేకాని వచ్చిన వారు ఎక్కువ తక్కువలు ఎంచకూడదు, ఇట్లు ప్రశ్నించరాదు అని పలికిరి. మహారాజు ఇట్లు పలుకుచుండగానే ఆ భట్జీల ఇంట్లో నుండి ఒక స్త్రీ వెలుపలకు వచ్చెను. మహారాజును చూసి ఆమె గుర్తుపట్టెను. ఆ స్త్రీ పేరు ఉమాబాయి. ఆమెను ఉమ్రేడుకిచ్చిరి. బ్రహ్మావర్తములో మహారాజు ఉండగా మహారాజు దర్శన భాగ్యము ఆమె పొందెను. అప్పుడు ఆమె నిత్యము మహారాజు ఉండేడు ప్రదేశమును స్వహస్తములతో ఊడ్చి శుభ్రం చేసి ముగ్గులు పెట్టి వచ్చుచుండేది. ఆమె మహారాజు మహత్తు గురించి అందరికీ వివరించి చెప్పెను. అప్పుడు వారందరూ మహారాజు యోగ్యతను గుర్తించి క్షమించుడని వారిని వేడుకొనిరి. అప్పటి నుండి వారు మహారాజ్ దగ్గరకు పోవుట మొదలుపెట్టిరి. నానా దిశపుత్రే కుమారుడు.
ప్రతిదినము నానా దిశపుత్రే మహారాజు సమక్షంలో పురాణము చెప్పుచుండెను. ఒక సమయమున అతడు పురాణం చెప్పుచుండగా ఒక శ్లోకమునకు అర్థం చెప్పుటలో కొంత తికమక పడెను. అప్పుడు మహారాజ్ ఆ శ్లోకార్థమును ఆయనకు బోధపడినట్లు వివరించి చెప్పిరి. ఆ ప్రకారంగా మరికొన్ని శ్లోకములకు 2 2 3 3 అర్థములు చూపించిరి. ఈ తీరుగా అర్థములు చేసి చూపిన పుస్తకం ఒకటి మీ ఇంటిలో ఉన్నది, అది ఎచ్చటనున్నదో వెదికి తీయుడని మహారాజు నానాశాస్త్రి దిశపుత్రేకు చెప్పిరి. నానాశాస్త్రి ఇంటికి వచ్చి పుస్తకం కోసం వెదుకగా అది దొరికెను. మహారాజు చెప్పిన అర్థములన్నీ ఆ పుస్తకంలో ఉండెను. ఆనాటి నుండి ఆయనకు మహారాజుపై ఆదరాభిమానములు మిక్కుటమాయెను. మహారాజు సామర్థ్యమును ఆయన అందరి ముందు పొగిడి చెప్పుచుండెను. ఆ కారణమున అచ్చటి వారందరూ మహారాజ్ సేవకులైరి. దిశపుత్రే కుమారుడు బాడేశాస్త్రి హరికథలు చెప్పుచుండెడివాడు. హరికథలు చెప్పుటకై మహారాజు ఆయనకు క్రొత్త కథలను తయారు చేసి ఇచ్చుచుండిరి. ఆ హరికథలు చెప్పునప్పుడు శృతివాక్యములను యథాతథముగా ఉచ్చరించి చెప్పరాదని మహారాజు అతన్ని హెచ్చరించిరి. ఒకప్పుడు బాడేశాస్త్రి మహారాజు ముందర కీర్తన చేయుచు పొరపాటున ఒక శృతివాక్యమును ఉదహరించెను. అది వినగానే మహారాజు చెవులు మూసుకుని గురుదేవదత్త అని వెడలిపోవుటకై లేచి నిలబడిరి. బాడేశాస్త్రి తన తప్పిదము గ్రహించి ఇక ఎప్పుడూ ఇట్టి తప్పు చేయను, క్షమించుడని మహారాజును ప్రార్థించి చెంపలు వేసుకొనెను. ఇకపై ఎన్నడూ ఇట్టి తప్పు చేయవు కదా అని ప్రశ్నించి అతని నుండి ఒప్పందం చేసుకుని మహారాజ్ అప్పుడు తిరిగి కూర్చుండిరి. గోవిందరావు. ఒకసారి గోవిందరావు ఈనాందార్ అను గృహస్థుడొకడు మహారాజు దర్శనార్థం వచ్చెను. అతనికి జ్వరం వచ్చినందున మురళీధర్ మందిరంలో ఒక గదిలో పడుకొనెను. ఆ సమయమునందు ఒక ఎలుక చచ్చి పైనుండి పడెను. అప్పుడు అచ్చటి వారు గోవిందరావును మరొక చోటుకు పోయి ఉండమని ఆదేశించుడని మహారాజుతో చెప్పిరి. మహారాజ్ దత్తప్రభువుని ఈ విషయమే ప్రశ్నించగా, భాద్రపద బహుళ పాడ్యమి వరకు ఇచ్చటకు ప్లేగు రాదు, అంతవరకు ఎవరికి ఏమీయూ భయం లేదు, లేనిపోని అనుమానములు పెట్టుకొనవలదని ఇచ్చటి వారికి చెప్పుడని దత్తప్రభువు సమాధానం ఇచ్చెను. మహారాజా ఆ విషయం ఎల్లరికూ చెప్పగా అందరూ నిశ్చింతులైరి. అన్నదానం. ప్రతి దినము భక్తులు సుగంధ ద్రవ్యములతో మహారాజును అర్చించెడివారు. అన్నదానము కూడా విశేషముగా జరుగుచుండెను. అన్ని జాతుల వారికి సంతుష్టిగా భోజనం పెట్టబడుచుండెను. గ్రుడ్డి బ్రాహ్మణుడు. ఒకరోజు ఒక గ్రుడ్డి బ్రాహ్మణుడు తన ఉంపుడు గత్తెను వెంటబెట్టుకుని పావనికి వచ్చెను. ఆమెను తాను దిగిన ఇంటిలో రహస్యంగా ఉంచి తానొక్కడే మహారాజును దర్శించి తనకు చూపు వచ్చినట్లు చేయుడని ప్రార్థించెను. అప్పుడు మహారాజు, ముందు నీవు ఆ వేసను విడిచి నా దగ్గరకు రమ్ము, ఆ తర్వాత చెప్పేదననిరి. ఆ మాట వినగానే ఆ బ్రాహ్మణుడు తన గుట్టు మహారాజు గ్రహించినని, తన పప్పులు అక్కడ ఉడకవని భావించి వెడలిపోయిను. హితబోధ. మరి ఒకసారి ఒక భక్తుడొచ్చి, స్వామి, భవసాగరము నుండి నన్ను తరింపజేయుడని మహారాజును ప్రార్థించెను. అప్పుడు మహారాజు స్నానమునకై నది దగ్గరకు వెళ్ళుచుండిరి. అతన్ని వెంట తీసుకుని వారు నది దగ్గరకు పోయి నదిలో దిగిరి. నీవు నా వెనుక రమ్ము, మునిగిదవని భయపడవద్దు అని అతనితో చెప్పి నదిలో ముందుకు పోవుచుండిరి. అతడు నదిలో దిగిను.
కానీ మహారాజు వెంటపోవుటకు ధైర్యం చాలక అట్లే నిలబడిను. కొంతసేపటికి మహారాజు ఒడ్డుపైకొచ్చి, ఓరి నాయనా, ఈ నదిని దాటుటకే నీకు సామర్థ్యం లేదు, మరి భవసాగరం ఎట్లు దాటెదవు? నీకు సమర్థత కలగవలెనన్నచో భగవంతుని ప్రార్థించుమని హితం చెప్పి తమ నివాసమునకు వెడలిపోయిరి. గాండాబువాకు శిక్ష. పావణిలో గాండాబువా ఒకసారి మహారాజుకు శరీరమంతయు కేసరి గంధం పూసి మహాపూజ చేసెను. అది చూచి తధే అనునతడు కూడా కేసరి గంధం పూసి మహారాజుకు పూజ చేసెను. ఇట్లా అందరూ పూజ చేయుటకు పూనుకొన్నచో మహారాజుకు బాధ కలుగునని గాండాబువా క్రోధంతో పలికెను. ఆనాటి రాత్రి గాండాబువాకు ఒక స్వప్నం వచ్చెను. మహారాజ్ గాండాబువా చెంపలు వాయించి, భక్తులపై నీకంత కోపం దేనికి? ఈ తీరుగా మాట్లాడవచ్చునా? ఇక ముందెన్నడూ ఇట్లు చేయకుమని బుద్ధి చెప్పిరి. ప్రొద్దున్నే లేచి చూడగా గాండాబువా చెంపలు వాచి ఉండెను. మహారాజు పినతల్లి అయిన దుర్గ చెప్పిన సలహా ప్రకారం ఆయన మహారాజ్ దగ్గరకు పోయి తప్పు క్షమించుడని పశ్చాత్తాపం వెలిబుచ్చుచు ప్రార్థించినంతనే ఆయన చెంపల వాపు తగ్గిపోయెను. తిరిగి వచ్చిన భర్త. పావనిలోని ఒక గృహస్థునికెందుకో కోపం వచ్చి ఇల్లు విడిచి ఎక్కడికో పోయిను. 12 సంవత్సరములైనను అతని జాడ తెలియలేదు. పాపం ఆయన భార్య మిగులు దుఃఖపడుచుండెను. ఆమె ఒకనాడు మహారాజును దర్శించి తన గోడు వెళ్ళబోసుకుని దుఃఖించసాగెను. మహారాజు ఆమెను చూచి జాలిపడి, దుఃఖపడవద్దు, నీ భర్త త్వరలోనే ఇంటికి తిరిగి వచ్చునని ఓదార్చి ఆమెకు ఒక మంత్రం రాసిచ్చి నిత్యము మనస్సులోనే ఆ మంత్రం జపించుచుండుమని చెప్పిరి. ఆ ప్రకారమే చేయుచుండగా ఒక్క నెల రోజుల్లోనే ఆమె భర్త దగ్గర నుండి తాను త్వరలో ఇంటికి వచ్చుచున్నట్లు ఒక లేఖ వచ్చెను. ఆ తర్వాత స్వల్పకాలంలోనే ఆమె భర్త ఇంటికి తిరిగి వచ్చెను. భైరవ ప్రసాద్. నర్మదా తీరమందలి మండల మహాపురి గ్రామంలో భైరవ ప్రసాద్ అను పేరుగల బ్రాహ్మణుడొకడు ఉండెను. ఆయనకు నలుగురు కొడుకులు పుట్టిరి. కానీ పుట్టిన వెంటనే వారు చనిపోయిరి. ఆ తర్వాత ఒక ఆడపిల్ల పుట్టెను. ఆ పిల్ల కూడా జన్మించిన వెంటనే మరణించెను. ఆ సమయంలో ఒక జటాధారి అకస్మాత్తుగా అక్కడికి వచ్చి ఆ పిల్ల శవమును భుజంపై వేసుకొని పోయిను. అతడెచ్చటకు పోయినో ఎవ్వరికి కనిపించలేదు. అందరును నలువైపులకు పోయి గాలించినను అతని జాడ తెలియలేదు. అంతయు మాయగా ఉండెను. ఇట్టి స్థితిలో ఎవరో మహారాజ్ సామర్థ్యమును గూర్చి ఆ బ్రాహ్మణునకు చెప్పిరి. ఆ బ్రాహ్మణుడు ఆశతో మహారాజ్ దగ్గరికి వచ్చి విషయమంతయు చెప్పి దయచూపవలసిందని ప్రార్థించెను. మహారాజ్ అతన్ని చూచి ఇట్లు చెప్పిరి, మీ వంశంలోని వాడొకడు మరణించి పిశాచమై నీ సంతతిని నష్టపరుచుచున్నాడు. వాడే మారు రూపంతో వచ్చి ఆ పిల్ల శవం నెత్తుకుని పోయెను. అతని కోరిక నీవు సఫలం చేయనంత వరకు మీ వంశం వృద్ధి కాదు. మహారాజ్ ఇట్లు పలికి అతని పిశాచ బాధ తొలగుటకై కొన్ని ప్రాయశ్చిత్త కర్మలు, నారాయణ బలి, విష్ణు సహస్రనామ పారాయణము చేయమని చెప్పి ఒక యంత్రం రాసిచ్చి ఇంటికి పంపిరి. వితంతు స్త్రీలు. మహారాజ్ పావనిలోనున్నప్పుడు ఒకసారి మదరాసు ప్రాంతం నుండి కొందరు స్త్రీలు మహారాజు దర్శనార్థం వచ్చిరి.
వారిలో కొందరు వితంతువులైనను వెంట్రుకలు తీయించుకొనక జుట్టుముడితో ఉండిరి. వారందరూ తమ దగ్గరకు రాగానే మహారాజు ముఖం పక్కకు తిప్పుకొనిరి. ఆ వచ్చిన వారికి మహారాజు అట్లెందుకు చేసిరో అర్థం కాక కారణమడిగిరి. అప్పుడు వారు శాస్త్రవిరుద్ధముగా నడుచు వారి ముఖము నేను చూడను అని ప్రత్యుత్తరం ఇచ్చిరి. ఆ మాటలు విని ఆ స్త్రీలు ఇట్లనిరి: వెంట్రుకలు కుంకుమ మగని దగ్గర నుండి స్త్రీలకు లభించలేదు. పుట్టినప్పటి నుండి ఏ వెంట్రుకలున్నవి, చిన్నప్పటి నుండి ఏ కుంకుమ పెట్టుకొంచున్నాము. మగడు పోయిన వెంటనే వానిని తీయవలసిన అవసరమేమున్నది? ఆ ప్రశ్నలు విని మహారాజు శాంతముగా, పుట్టినప్పుడు మీ యొక్క ఆకారం ఏ విధంగా ఉండినో ఇప్పుడు అట్లున్నదా? వయసు వచ్చుచున్న కొలది ఆకారములో, నడవడిలో, జ్ఞానములో భేదం ఎందుకు కనబడుచున్నది? మీరు పుట్టినప్పుడు ఎట్లుంటిరో అట్లే నా దగ్గరకు వచ్చినచో నేను మీకు దర్శనమియ్యవచ్చును. మహారాజు మాటలు విని వారు మనస్సు మార్చుకొనిరి. మరునాడు వితంతువులందరూ
కేశవపనము గావించుకొని వచ్చి మహారాజు ప్రసాదం పొంది వెడలిపోయిరి. బల్వంతరావు నాయక్. ఉమ్రేడుకు చెందిన సంపన్న గృహస్థు బల్వంతరావు నాయక్ ఒకనాడు మహారాజు దర్శనమునకు వచ్చి, స్వామి, తమరు నన్ను ఆజ్ఞాపించి నా సేవ ఏదైనను గ్రహించి నన్ను ధన్యుని గావించవలసిందని ప్రార్థించెను. మహారాజు ఆ మాటలు విని ఏమియూ బదులు పలకలేదు. ఆ తర్వాత కొన్ని దినములకు మహారాజు అతన్ని చూచి ఉదక వ్యవస్థ చేయుమని చెప్పిరి. అప్పుడు అచ్చట నీటికి ఎద్దడిగా ఉండెను. ఊరికి దూరంగానున్న నది నుండి నీరు తెచ్చుట చాలా కష్టమైన పని అయినను నాయక్ పరమానంద భరితుడై తన కోడండ్రను ఇంటి వారినందరినీ ఆ పని చేయుటకు పురమాయించి నది నుండి నీరు తెచ్చుటకై ఆయన స్వయముగా
బయలుదేరెను. అందరూ బిందెలు తీసుకుని నది నుండి నీళ్లు తెచ్చి నింపుట మొదలుపెట్టిరి. మహారాజ్ దర్బార్లో శ్రీమంతులు గరీబులను తేడా లేకుండెను. నాయక్ కుటుంబంలోని వారందరూ శీఘ్రకాలంలోనే నీరు నింపిరి. నిరహంకార వృత్తితో పాటుపడుచున్న నాయకులను చూచి మహారాజు సంతుష్టులైరి. ఆ తరువాత వారిచే ఒక మహాపూజ కూడా చేయించుకునిరి. బల్వంతరావు కుమారుడైన లక్ష్మణరావు నాయక్కు అనుగ్రహం ఇచ్చిరి. ఆనాడు బల్వంతరావు నాయక్ ఒక మహాసమారాధన చేసెను. కొన్ని దినములకు ఆయన దేవుని ముందు నిలిచి నమస్కారం చేయుచున్న సమయమున ఆయన ప్రాణములు అనంత వాయువు నందులీనమయ్యెను. బల్వంతరావు నాయక్ స్వాభావికంగా మహాపుణ్యాత్ముడై ఉండి మహారాజు పట్ల అత్యంత భక్తి గలవాడై ఉండెను. బంగారు గిన్నె. ఒకనాడు ఒక స్త్రీ మహారాజు దర్శనార్థం వచ్చెను. మహారాజు ముందు ఒక టెంకాయ పెట్టి పైసలకు బదులుగా పరధ్యానంగా ఒక బంగారు గిన్నెను దానిపై దక్షిణగా పెట్టెను. ఆ తర్వాత తన పొరపాటు తెలుసుకుని బంగారు గిన్నె నచ్చట పెట్టినందుకు లోలోన బాధపడుచుండెను. తన గిన్నెను తాను తిరిగి తీసుకొనుటెట్లని ఆలోచించుచు ఆమె అక్కడనే ఖిన్నురాలై కూర్చుండెను. ఆమె ప్రక్కనున్న వారు గిన్నెను తిరిగి తీసుకొనుమని సలహా ఇచ్చిరి. కానీ మహారాజు ముందు ఒకసారి పెట్టిన వస్తువులను తిరిగి తీసుకొననని ఆమె పలికెను. మహారాజు ఒక నారికేళమును ప్రసాదంగా ఆమెకిచ్చిరి. ఆమె ఇంటికి పోయి ఆ టెంకాయను పగలగొట్టకనే విచిత్రంగా అందులో నుండి బంగారు గిన్నె బయటపడెను. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. ఓం శాంతి శాంతి శాంతి. 40వ అధ్యాయం సమాప్తం.